జయ Sree Radhe Krishna. మనం పూర్వభాగంలో ద్రౌపది స్వయంవరానికి వచ్చిన రాజులందరూ కూడా ద్రౌపది నాదే అంటూ విల్లును ఎక్కుపెట్టడానికి వెళ్ళి కనీసం విల్లు ఎత్తలేక కొందరు వెనుతిరగగా, కొందరు విల్లు ఎక్కుపెట్టి వెనుతిరగగా బ్రాహ్మణ మధ్యమంలో కూర్చున్న అర్జునుడు లేచి వస్తూ ఉంటే అతన్ని చూసి కృష్ణుడు ద్రౌపది అర్జునుని చేతికి వచ్చిందంటూ సంతోషించగా,
ఈ బ్రాహ్మణుడు విల్లును ఎత్తగలడని కొందరు, ఎత్తలేడని కొందరు మాట్లాడిన తర్వాత
అగస్త్యుడు అగాధమైన సముద్రాన్ని తాగివేయలేదా, అందుచేత గొప్ప వింటిని ఈ వటువే ఆరోపించునుగాక అంటూ ఈ మాటలు విని బ్రాహ్మణులంతా కూడా తదాస్తు తదాస్తు అంటారు. విప్రులంతా అనేక విధాలుగా అంటూ ఉండగా విష్ణు ప్రభావుడైన అర్జునుడు ఒక్క నిమిషంలో ఎక్కుపెట్టి ఐదు బాణాలను గ్రహిస్తాడు, కొట్టాడు. ద్రౌపది తెల్లని పూలమాలను గ్రహించి అర్జునుని సంతోషపెడుతూ బయలుదేరింది. ఆమె అర్జునుని చేరి రాజులందరి సమక్షంలో అందరినీ కూడా వదిలి అర్జునుని మెడలో కళ్యాణమాల వేస్తోంది. ద్రుపదుడు తన కన్యను బ్రాహ్మణునికి ఇవ్వాలని అనుకుంటున్నట్లు తెలిసి రాజులందరూ కూడా ఈ ద్రుపదుని పుత్రునితో సహా చంపివేద్దాం, లేక ఈ కన్య రాజులనెవరినీ వరించకపోతే మనమంతా ఈమెను అగ్నిలో పడవేసి మన దేశాలకు పోదాం. ఒకవేళ బ్రాహ్మణుడు చాపల్యం చేతనో లోభం చేతనో రాజులకు అప్రియం చేసి ఉంటాడు, అప్పుడు అతడు వధింప తగినవాడు కాదు. ఇలా అనుకొని రాజులందరూ కూడా ఉత్సాహంతో ద్రుపదుని సంహరించడానికి సాయుధులై బయలుదేరారు. ద్రుపదుడు బ్రాహ్మణులను శరణుచొచ్చాడు. మదించిన ఏనుగువలే వేగంగా మీద పడుతున్న రాజులను మహాధనుర్ధారులైన భీమార్జునులు ఎదిరించి అడ్డుకున్నారు. కృష్ణునికి అర్జునుని బలం తెలుసును కనుక అతడు బలరామునితో, నీవు తొందరపడనవసరం లేదు, అర్జునుడు ఒక్కడే సురాసురులంతా ఎత్తి వచ్చినా జయిస్తాడు. ఈ మానవమాత్రులొక లెక్క. ఒకవేళ అర్జునుడే మనల్ని సహాయం అడిగితే అప్పుడు చేద్దాం, అయినా పాండుసుతునికి పరాజయం కలగదెప్పుడు అంటాడు కృష్ణుడు. అప్పుడు నీరు లేని మేఘంలా ఉన్న బలరాముడు కృష్ణునితో ఇలా అంటున్నాడు, మన మేనత్త కుంతి కొడుకులతో సహా లక్షాగృహం నుంచి బయటపడిందని తెలిసి నాకు చాలా సంతోషంగా ఉంది అంటాడు. బ్రాహ్మణులు తమ కృష్ణజీనాలు కమండలాలు విసురుతూ మేము శత్రువులతో యుద్ధం చేస్తాం, భయపడవలసిన పని లేదు అంటారు. అలా అంటున్న విప్రులతో అర్జునుడు నవ్వుతూ, మీరు ప్రేక్షకులై నా పక్కన నిలవండి చాలు. బుసకొట్టే పాముల్ని మంత్రాలతో నివారించినట్లు నేను వందల కొద్ది సూటి వాడి బాణాలను ప్రయోగించి వారిని సంహరిస్తాను అంటాడు. అలా అని మహాబలుడైన అర్జునుడు శుల్కంగా పొందిన ధనస్సును వంచి భీమునితో కూడి చలించని పర్వతంలా నిలిచాడు. రెండు ఏనుగులు ఏనుగులపై పడ్డట్లు భీమార్జునులు కర్ణుడు మొదలైన వారిపై పడ్డారు. యుద్ధానికి వచ్చిన రాజులు చాలా పౌరుషంగా మాట్లాడారు. యుద్ధానికి వచ్చిన ద్విజులను కూడా చంపవచ్చు అని అంటారు. ఇలా అని రాజులంతా కూడా బ్రాహ్మణులను పాలద్రోలారు. అంత మహాతేజస్వి కర్ణుడు అర్జునునితో యుద్ధానికి వెళ్ళాడు. ఆడ ఏనుగు కారణంగా ఒక ఏనుగు మరొక ఏనుగుతో పోరాడినట్లు యుద్ధార్థి అయిన మద్రరాజు శల్యుడు భీముని ఎదిరించాడు. ఆ యుద్ధంలో దుర్యోధనులంతా కూడా బ్రాహ్మణులతో అప్రయత్నంగా మృదువుగా యుద్ధం చేశారు. అర్జునుడు ధనస్సును లాగి వంచి మీద పడుతున్న కర్ణుని వాడి బాణాలతో కొడతాడు. తీక్ష్ణమైన తేజస్సు కలిగిన ఆ బాణాలు వేగంతో వడలు తెలియక కర్ణుడు అతి కష్టం మీద అర్జునుని ఎదిరిస్తున్నాడు. వారిద్దరినీ వర్ణింపరాని నేర్పు కలిగిన వారు ఒకరినొకరు జయించాలని క్రోధంతో యుద్ధం చేస్తున్నారు. నీ బాణానికి సమాధానం చూసావా, నా బాహుబలం ఎంతటితో చూడు అంటూ వీరోక్తులు పలుకుతూ వారు యుద్ధం చేస్తున్నారు. అర్జునుని భుజ పరాక్రమం ఈ భూమి మీద సాటిలేనిదని గ్రహించి కర్ణుడు కోపంతో యుద్ధం చేశాడు. అర్జునుడు ప్రయోగించిన వేగవంతములైన బాణాలను కర్ణుడు ఖండించి బిగ్గరగా అరిచాడు. దాన్ని సైనికులు ప్రశంసించారు. కర్ణుడు అలా అంటున్నాడు, విప్రోత్తమ, యుద్ధంలో నీ భుజ పరాక్రమానికి సంతోషిస్తున్నాను. దుఃఖం చెందకుండా శస్త్రాస్త్రాలతో విజయం పొందుతున్నందుకు కూడా సంతోషిస్తున్నాను. విప్రోత్తమ, నీవు సాక్షాత్తు ధనుర్వేదవేత్త అయిన పరశురాముడివా లేక ఇంద్రుడివా లేదా సాక్షాత్తు ఉపేంద్రుడివా అని అడుగుతాడు. నీవు కప్పిపుచ్చుకోవడానికి విప్రరూపం ధరించి బలపరాక్రమాలతో నాతో ప్రతియుద్ధం చేస్తున్నావనుకుంటున్నాను అంటాడు. కోపించిన నన్ను యుద్ధంలో ఎదిరించాలంటే సాక్షాత్తు ఇంద్రుడైనా రావాలి లేదా అర్జునుడైనా కావాలి, అంతేకాని మరొకరికి సాధ్యం కాదు అంటాడు. ఇలా అంటున్న కర్ణునితో అర్జునుడు అంటున్నాడు, కర్ణ, ధనుర్వేత్త ప్రతాపవంతుడు అయిన పరశురాముడిని నేను కాదు. యుద్ధంలో శ్రేష్ఠుడనై శస్త్రాలు తెలిసిన బ్రాహ్మణుడను. బ్రహ్మాస్త్రం, ఐంద్రాస్త్రం నిష్ఠగా గురూపదేశంతో పొందాను. నిన్ను జయించడానికి యుద్ధంలో నిలిచాను. వీరా, స్థిరపడు అంటాడు. అర్జునుడు ఇలా అనగానే కర్ణుడు బ్రహ్మతేజస్సు జయింపశక్యం కానిదని భావించి యుద్ధం నుంచి వెనుతిరుగుతాడు. మరొక చోట వీరులైన శల్య భీమసేనులు తలపడ్డారు. ఇద్దరూ బలవంతులు, యుద్ధం బాగా తెలిసినవారు, విద్యా బలము రెండు పుష్కలంగా కలవారు. వారిద్దరూ ఒకరినొకరు ఆహ్వానించుకుని మదపటేనుగుల వలె తలపడ్డారు. పిడికిలతో మోకాళ్లతో ఒకరినొకరు పొడుచుకుంటూ, లాక్కుంటూ, విసురుకుంటూ, తోసుకుంటూ, పీక్కుంటూ యుద్ధం చేస్తున్నారు. ఒకరినొకరు లాక్కున్నారు, పిడికిలతో పొడుచుకున్నారు. దాంతో భయంకరంగా చట్ చట్ అని ధ్వని వస్తోంది. పెద్ద బండరాయి పడినంత దెబ్బలతో పరస్పరం కొట్టుకుంటున్నారు. అలా కొంతసేపు ఒకరినొకరు కొట్టుకున్నారు. ఇంతలో భీముడి చేతులలో శల్యుని ఎత్తిపట్టి నేల మీద విసిరి కొట్టాడు. బ్రాహ్మణులంతా నవ్వుకున్నారు. ఇందులో ఆశ్చర్యం ఏమిటంటే పురుషశ్రేష్ఠుడైన భీముడు బలిష్ఠుడైన శల్యుని నేల మీద కొట్టాడే కానీ చంపలేదు. భీమసేనుడు శల్యుని నేలకు కొట్టేసరికి శల్యునికి కర్ణునికి అనుమానం కలిగింది. శంకించిన రాజులంతా భీముని చుట్టుముట్టారు. అందరూ కలిసి ఇలా అన్నారు, విప్రోత్తములిద్దరూ సాధువులు. వీరు ఎవరి పుత్రులో ఎక్కడ ఉంటారో తెలుసుకోండి. పరశురాముడు, ద్రోణుడు, అర్జునుడు తప్ప ఎవరికైనా యుద్ధంలో కర్ణుని ఎదిరించగలరా? కృష్ణుడు, కృపుడు తప్ప దుర్యోధనుని ఎదుట యుద్ధంలో నిలవగలిగిన వారెవరు?
బలవంతుల్లో ఉత్తముడైన మద్రరాజు శల్యుని యుద్ధంలో పడగొట్టగలిగిన వాడు బలరాముడో భీముడో దుర్యోధనుడో కావాలి. ఇతరులకు అది సాధ్యం కాదు. బ్రాహ్మణులతో యుద్ధం ముగించండి. అపరాధం చేసిన బ్రాహ్మణులు నిత్యం రక్షింపదగిన వారు. అందుచేత ముందు వారిని ప్రసన్నులను చేసుకుని మళ్ళీ కావాలంటే వారితో సంతోషంగా యుద్ధం చేద్దాం అంటారు. అలా అంటున్న రాజులు మిగిలిన వారందరినీ చూసి యుద్ధంలో వారి పరాక్రమాన్ని చూసి భీమార్జునులు ప్రసన్నులయ్యారు. భీముని అద్భుత కృత్యం చూసి వారందరినీ కుంతీసుతులని ఊహిస్తున్న కృష్ణుడు ఆ రాజులను ధర్మపూర్వకంగానే లభించింది ద్రౌపది అని అందరినీ అనునయించి యుద్ధాన్ని నివారింపజేశాడు. ఇలా నివారింపబడిన యుద్ధ విశారదులైన రాజు ఆశ్చర్యంతో తమ తమ నివాసాలకు వెళ్ళిపోతారు. బ్రహ్మోత్తరంగా రంగం సమాప్తమైంది. బ్రాహ్మణ ప్రధానంగా ద్రౌపది బ్రాహ్మణుల చేత వరింపబడింది అని అక్కడకు వచ్చిన వారంతా చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. రౌరవాజీనాలు దాల్చిన బ్రాహ్మణులతో పరివీక్షింపబడి భీమార్జునులు ఇద్దరూ కూడా కష్టం మీద వెళ్లారు. జనసమ్మర్దం నుంచి విముక్తులై శత్రువులు చూస్తూ ఉండగా భీమార్జునులు ఇద్దరూ కూడా ద్రౌపదిని వెంట తీసుకుని వెళ్ళిపోయారు. అప్పుడు వారిద్దరూ పున్నమి నాటి మేఘాల నుంచి విడివడిన సూర్యచంద్రుల్లా ఉన్నారు. కానీ వారి తల్లి భిక్షాకాలమైనా కూడా పుత్రులు రాకపోయేసరికి కీడును శంకిస్తూ పరిపరి విధాలుగా చింతించసాగింది. కౌరవులు వారిని తెలుసుకుని చంపివేయలేదు కదా, మాయావులైన రాక్షసులు చంపివేయలేదు కదా, మహాత్ముడైన వ్యాసుని మాటలు కూడా విపరీతాలయ్యాయా అని అనుకుంటుంది. కొడుకు మీద ప్రేమతో అలా అనుకుంటుంది. మేఘాలలో నిండిన దుర్దినంలాగా ప్రజలంతా కూడా సద్దుమణిగి నిద్రపోసాగారు. అప్పుడు మధ్యాహ్నం మేఘాలతో ఆవరించబడిన సూర్యుని వలె బ్రాహ్మణులతో పరివృతుడై అర్జునుడు కుమ్మరి ఇంటిలోకి ప్రవేశించాడు. తదుపరి కథను మనం తదుపరి వీడియోలో విందాం. జై Sree Radhe Krishna.